ఈ నెల పదకొండున గురువారం రోజు అత్యంత శక్తివంతమైనటువంటి మార్గశిర అమావాస్య రాబోతుందండి. మార్గశిర అమావాస్యకి బకుళ అమావాస్య అని చెప్పి పేరండి. ఇది అతిపెద్ద అమావాస్య అని చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో వస్తున్నటువంటి మొదటి అమావాస్య. ఈ అమావాస్య రోజున పుణ్య నదులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందండి. దీనితో పాటు ఈ అమావాస్య రోజున పూర్వీకుల ఆత్మల శాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేయాల్సి ఉంటుంది. దీని వలన పితృదోషాలు పోతాయి. విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేయడం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందండి. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలి. దీని వలన పితృలు రుణ పితృలు రుణం తీర్చుకున్నట్టేనండి. పితృలు రుణం తీర్చుకోకపోతే తమ సంతానం వారికి ముక్తి లభించదండి. నిజానికి ప్రతి మాసంలోనూ అమావాస్య పితృల పుణ్యతిథిగాను భావించబడుతుందండి. ఈ అమావాస్య రోజున ఆధారపూర్వకంగా శ్రాద్ధకర్మతో పితృదేవతలను సంతోషపెడితే వారు తమ సంతతికి ఆయువు, విద్య, ధనం, సం సంతానం సమస్తము కలిగి ఉండేటట్లుగా ఆశీర్వదిస్తారు. శ్రాద్ధకర్మలు నువ్వులు, గూడ మిశ్రిత అన్నము సమర్పిస్తే దానం అక్షయం అవుతుంది. అయితే ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలండి, తరతరాలకు తరగని ఆస్తి, ఐశ్వర్యం వస్తాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన సంవత్సరం పొడుగునా బాగుంటుందండి. లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి ఈ అమావాస్య రోజున ఏ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయం మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ క్లియర్గా వినండి. క్లియర్గా చేస్తేనే మీకు అర్థమవుతుందండి. ఈ మార్గశిర అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన మొట్టమొదటి వస్తువు కలబందండి. కలబంద మొక్కను సేకరించడానికి అమావాస్య అనేది చాలా అద్భుతమైనటువంటి రోజు. ఎవరైతే నరదిష్టి, నరఘోష, చెడు పీడలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ అమావాస్య రోజున కలబంద మొక్కలను తీసుకుని వచ్చి ఇంటికి ముందు నాటి పెట్టినా లేకపోతే ఇంటి ముందు వేలాడతీసినా మీకు ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, దిష్టి దోషాలు, దిష్టి పీడలు అన్నీ పోతాయండి. ఎందుకంటే కలబంద మొక్కలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారంట. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని, నరదిష్టిని లాగేసుకునేటువంటి శక్తి ఉంటుంది. ఇటువంటి కలబంద మొక్కను అమావాస్య రోజు సేకరించి ఇంటికి తీసుకొచ్చుకోవడం, ఇంటి ముందు పాతికున్న లేకపోతే మెయిన్ డోర్ వేలాడ తీసినా కూడా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. చక్కని రాజయోగం పడుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. చాలా మంచి జరుగుతుంది. చెడు దృష్టి, నరదృష్టి అన్నీ పోతాయండి. ఇక రెండవ వస్తువు ఏంటంటే బెల్లం. ఈ అమావాస్య రోజు ఒక అర కేజీ బెల్లాన్ని లేకపోతే ఒక కేజీ బెల్లాన్ని కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచిది అని చెప్తారు. బెల్లం అనేది సాక్షాత్తు దేవుళ్ళకు నివేదించేటువంటి పదార్థం అండి. బెల్లం చాలా పవిత్రమైనది, పరమశుద్ధ పరమశుద్ధమైనది. కనుక ఈ అమావాస్య రోజు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా తెచ్చిన బెల్లాన్ని దాచిపెట్టి దానితో కేవలం నైవేద్యాలకు మాత్రమే తయారు చేసుకుని దేవునికి నివేదన చేస్తే చాలా మంచిదండి. ఆ గురువారం కలిసి వచ్చినటువంటి ఈ అమావాస్య రోజున బెల్లాన్ని కొని తీసుకొచ్చుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. బెల్లం మధురంగా ఉంటుంది కాబట్టి మీ జీవితం కూడా మధురగా ఉంటుంది అంటారు. ఈ రెండు వస్తువులే కాదండి, గాజులను కూడా ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవచ్చండి. ఎలాగో ఇప్పుడు అందరూ కూడా సంక్రాంతి కోసం గాజుల పరిహారం చేసుకుంటూ ఉంటాము కాబట్టి ఆ గాజులు ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకుని ఫస్ట్ పూజ గదిలో దేవుని ముందు పెట్టుకుని ఆ తర్వాత తీసి మన చేతులకు తొడుక్కుంటే చాలా మంచిది. ఇలా ఈ అమావాస్య రోజు గాజులు తెచ్చుకున్నా కూడా మనకు అంతా శుభమే జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను కొని తెచ్చుకొని తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించవచ్చు. మార్గశిర అమావాస్యని బకుల అమావాస్య అని అంటారండి. ఈరోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యం సమర్పించి కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రులు అవుతారు, రాజయోగాన్ని పొందుతారు. ఇక ఈ బకుల అమావాస్య రోజు శుద్ధమైన నీటిని తీసుకొని ఆ నీటిలో ఒక స్పూను కల్లు ఉప్పు, అర స్పూను పసుపు కలిపి తరువాత ఉప్పు పసుపు నీటిలో బాగా కరిగేలాగా కలిపి ఆ నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే తడిగుడ్డ పెట్టుకోవాలి. ఈ విధంగా బకుల అమావాస్య రోజు చేస్తే దరిద్ర దేవత ఇంటిలోంచి పారిపోతుంది, లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇల్లు శుభ్రం చేసుకునేటువంటి టైం లేదు అనుకునేవారు ఒక గిన్నెలో కానీ ఒక గ్లాస్లో కానీ వాటర్ని తీసుకుని ఆ నీటిలో ఉప్పు పసుపు మిక్స్ చేసుకుని తర్వాత ఆ నీటిని ఇల్లంతా ప్రోక్షణ చేయండి, అంటే చల్లుకోండి. ఇలా ఉప్పు నీరు పసుపు కలిపిన నీటిని ఇంటిలో అన్ని మూలలా చల్లినా లేకపోతే ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసినా ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఈ విధంగా చేసిన రెండు గంటల్లోనే ఖచ్చితంగా మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్ర దేవత దుష్టశక్తులు పోతాయి, కష్టాలు పోతాయి. కటిక పేదవాడైనా సరే ఈ విధంగా చేస్తే కుబేరులుగా మారుతారు. ఈ విధంగా చేయటం వలన నరదిష్టి, నరఘోష, నెగిటివ్ శక్తులు అన్నీ కూడా బయటికి పోతాయి, గృహం పరిశుద్ధం అవుతుంది. అలాంటి ఇంటిలో లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుందండి. దేనికి లోటు రాకుండా సిరుల వర్షం కురిపిస్తూ ఉంటుంది. అన్ని రకాల బాధలు కష్టాలు అన్నీ పోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ బహుళ అమావాస్య రోజున ఈ నీటిని చల్లి లేకపోతే ఇంటి నీటితో శుభ్రం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించవచ్చు. ఈ బకుల అమావాస్య రోజు కొన్ని పనులు అసలు చేయకూడదండి, శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు అంటే మార్గశిర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేగవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పక చేయాల్సి ఉంటుందండి. మార్గశిర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేయకపో సమయంలో షాంపూలు వాడకుండా కేవలం తల మీద నీటిని పోసుకుని స్నానం చేయండి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం లాంటివి, గోళ్ళు కత్తిరించుకోవడం వంటివి అస్సలు చేయకూడదండి. ఇలాంటివి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కనుక చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి అల్పాహారం మాత్రమే తీసుకుంటే మంచిది. ఇక ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో అసుర సంధ్య వేళలో తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఈ విధంగా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈ రోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ అమావాస్య రోజు నిమ్మకాయలతో ఈ పరిహారం కనుక చేస్తే కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు చెప్తూ ఉంటారండి. మరి ఆ పరిహారం ఏ విధంగా చేయాలో కూడా మనం తెలుసుకుందాం. చాలామంది పిల్లలు దిష్టి తీయడానికి నిమ్మకాయల్ని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారానికి కూడా నిమ్మకాయ చాలా ముఖ్యమైందండి. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ దీని వలన ప్రయోజనం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది చెడును బాగా త్వరగా లాగేసుకునే శక్తి ఉంటుంది. దుష్టశక్తుల ప్రభావాల నుంచి మనల్ని రక్షించడానికి, మన ఇంటిని సంరక్షించడానికి కూడా మనలో ఉండే చెడుని తీసేసి మన ఆరోగ్యంగా ఉండేలాగా నిమ్మకాయ చాలా వరకు కాపాడుతుందండి. ఇన్ని ప్రయోజనాలున్న ఈ నిమ్మకాయలతో పరిహారం చేసుకోవడం వల్ల అద్భుతమైన పరిహారాలు లభిస్తాయి. చాలా వరకు నరదిష్టితో, నరఘోషతో, చెడు పీడలతో ఇబ్బంది పడేటువంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య అంటేనే మనలోని చెడును తీసేసేదిగా చెప్పుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఈ రోజున చేసేటువంటి పరిహారం చాలా బాగా సిద్ధిస్తుంది. ఈ పరిహారం మన ఇంటిలో ఉండేటువంటి వస్తువులతోనే చేసుకోవచ్చండి. ఈ పరిహారానికి కావలసినవి తమలపాకులు, రాళ్ల ఉప్పు, పసుపు, కుంకుమ, నిమ్మకాయ. వీటిని ఉపయోగించి పరిహారం కనుక చేస్తే మనకి తప్పకుండా అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయనే చెప్పాలండి. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలను చూసగలుగుతామండి.
అయితే అలానే మన ఇంటిలో ఉండేటువంటి సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుందండి. ఇది ఇంటి దగ్గరనే కాకుండా వ్యాపార సంస్థల్లో కూడా చేసుకోవచ్చండి. వ్యాపారంలో అభివృద్ధి లేదు అనుకునేటువంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం ఇంటిలో ఎవరికైనా సరే చూసుకోవచ్చండి. అలాగే అమావాస్య రోజు సాయంత్రమే చేయాలి. సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత పరిహారం చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే అమావాస్య రోజు సాయంత్రమే ఎక్కువగా చెడు శక్తులు మనల్ని పీడిస్తూ ఉంటాయి కాబట్టి ఆ చెడు శక్తులను పోగొట్టుకోవడానికి పరిహారం సాయంత్రమే చేయాలి. ఇప్పుడు మనం ముందుగా ఒక కాగితం తీసుకోవాలి. అందులో ఒక నిమ్మకాయ తీసుకుని దానిని నాలుగు భాగాలుగా తెచ్చుకో కట్ చేసుకోవాలండి. ముందుగా తీసుకున్నటువంటి కాగితంపై తమలపాకు పెట్టుకోవాలి. పరిహారంలో ఉపయోగించే తమలపాకు శుభ్రంగా ఉండాలి, మచ్చ లేకుండా మంచిగా ఉండేలా చూసుకోవాలండి. చిరిగిపోకూడదు. ఆ ఆకును కాగితం పైన పెట్టి ఆ ఆకుపై కళ్ళు ఉప్పు పెట్టి తర్వాత దానిపైన నాలుగు భాగాలుగా కట్ చేసినటువంటి నిమ్మకాయను కళ్ళు ఉప్పు పైన ఉంచాలి. ఈ విధంగా పెట్టిన తరువాత ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమ చల్లాల్సి ఉంటుంది. ఆ తరువాత కాగితంలో ఉన్నటువంటి అన్ని పదార్థాలను పట్టుకుని ఇల్లంతా కూడా తిరగాలి. ప్రతి మూల వీటిని పట్టుకుని తిరుగుతూ ఉండాలి. అప్పుడు మూల మూలన ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. ఇలా ఈ ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ కాగితాన్ని మీ హాల్లో, రూమ్లో తలుపు పక్కన ఒక మూలన ఉంచి మీరు పడుకోవాలి. ఈ విధంగా అమావాస్య రోజు రాత్రంతా ఈ విధంగా ఉంచడం వలన మీ ఇంటిలో ఉండేటువంటి నకారాత్మక శక్తి ఉప్పు నిమ్మకాయ తీసేసుకుంటాయి. ఈ విధంగా ఆ రోజు రాత్రంతా అలా చేయాలి. అలాగే వ్యాపార స్థలంలో కూడా ఇలానే చేసి వాటిని బయట ఎవ్వరూ తిరగ తిరగని ప్లేస్లో వేయాలండి. ఈ విధంగా చేయటం వలన మనలో ఉన్నటువంటి ఆ చెడిపోయి ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. వ్యాపార లావాదేవీలన్నీ మెరుగుపడిపోతాయి. ఇక ఇంటి విషయానికి వస్తే ఇంటిలో మాత్రం తప్పకుండా అస్సలు అమావా అమావాస్య రాత్రంతా ఉంచాల్సిందేనండి. అప్పుడు ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. ఇక మరుసటి రోజు తెల్లవారుజామునే అందరికంటే ముందే నిద్రలేచి కాగితంలో పెట్టినటువంటి పదార్థాలన్నిటినీ కూడా జాగ్రత్తగా కవర్లో వేసుకుని ఇంటికి దూరంగా ఎక్కడైనా డస్ట్లో పడేసేసి కానీ ప్రవహించే నీటిలో కానీ తొక్కని ప్లేస్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఈ పరిహారానికి ఉపయోగించినటువంటి పదార్థాలను చెత్త ఉన్న ప్రదేశాలలో వేసేదానికంటే కూడా ప్రవహించే నీటిలో వేసుకుంటే లేదా కాలువల్లో వేస్తే చాలా మంచిదండి. అప్పుడే మనకు చెడు ఇతరులకు అంటకుండా ఉంటుంది. ఈ విధంగా చేసినటువంటి ప వచ్చిన తరువాత ఇంటిలోనికి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని స్నానానికి వెళ్ళిపోవాలండి.
ఈ పరిహారం చేస్తున్నట్లుగా ఎవరికీ చెప్పకూడదు. ఇక స్నానం చేయాలి. అందులోనూ తలకు స్నానం చేయాల్సి ఉంటుంది. తలకు స్నానం చేసుకొని వచ్చి దీపారాధన చేసుకుని మీరు చేసినటువంటి పరిహారం సిద్ధించేలాగా చూడమని చెప్పి ఇష్టదైవానికి మొక్కుకోవాలి. అంతా శుభమే జరుగుతుంది. చాలామంది కూడా పీడకలలు పదే పదే వస్తూ ఉంటాయి. ఏ తప్పు చేయకపోయినా మనస్సులో ఆందోళన చెందుతూ ఉంటాము. చిన్న చిన్న వాటికి భయపడుతూ సరిగ్గా తినకపోవడం, చేసిన పనిపైన శ్రద్ధ లేకపోవడము, చిన్న చిన్న వాటికి కూడా భయపడుతూ సరిగ్గా తిరగకపోవడము, చేసే పని పైన శ్రద్ధ లేకపోవడము, ఇటువంటివన్నీ మీ పైన చెడు దృష్టి ఉంటేనే జరుగుతూ ఉంటాయండి. వీటి నుండి బయటపడడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం సాధారణంగా ఆదివారం కూడా చేసుకోవచ్చు. కాకపోతే తిథుల ప్రకారం చూసుకుంటే అమావాస్య రోజున చేసుకుంటే చాలా మంచిది. ఆచరిస్తే తిథులను చూసుకొని చేసుకుంటే మంచి ఫ ఫలితాన్ని మంచిగా చూస్తామండి. ఈ ఫలితం చూడడం వల్ల ఏ సమస్య నుంచి అయినా బయటపడతాం. కానీ ఒకేసారి అందరికీ ఈ పరిహారం యొక్క ప్రభావం చూపదు. కొంతమందికి చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు క్రమం తప్పకుండా ప్రతి అమావాస్యకి రాత్రి ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. అప్పుడే జీవితంలో ఎదుగుదలని చూస్తూ ఉంటాం. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి చెందుతూ ఉంటాం. ఈ పరిహారం తప్పకుండా అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత చేసి మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించుకుని అదృష్టాన్ని ఆహ్వానించుకోవాలి. ఈ పరిహారం చేస్తే సకల శుభాలను అన్నిటినీ అభివృద్ధి చేసుకోగలం. అదేవిధంగా అమావాస్య రోజు కూడా గుమ్మం దగ్గర నిమ్మకాయలను ముక్కలను అంటే రెండు ప్రమిదలు తీసుకుని రెండు ప్రమిదల్లోనూ నిండుగా కళ్ళు ఉప్పు వేసుకొని గుమ్మానికి అటు ఇటు పెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయను కట్ చేసుకుని ఒక నిమ్మకాయనేమో కుంకుమతోనూ, ఒక్కొక్క నిమ్మకాయనేమో ఉప్పులోనూ ఉంచుకొని, పసుపులోనూ ఉంచుకొని, మరొక ఉప్పు ప్రమిదలో ఉంచుకొని ధూపం చూపించుకోవాలి. గుమ్మానికి కూడా ధూపం చూపించి అలా వదిలివేసేస్తే ఆ రాత్రంతా కూడా ఉప్పు నిమ్మకాయలు అలా వదిలివేసి ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించే నీటిలో లేకపోతే ఎవరూ తొక్కని ప్రదేశంలో తీ పెట్టి మీరు తర్వాత పనులు చేసుకున్నట్లయితే మీ ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుందండి. దరిద్ర దేవత కూడా మీ ఇంటిలో ఒక్క నిమిషం కూడా ఉండదు. దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి అడుగు పెడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నటువంటి ఈ పరిహారాలన్నీ మన అమావాస్య రోజు కనుక చేస్తే మంచి శుభ ఫలితాలను చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.